South africaలోని ఓ అతిపెద్ద బంగారు గనిలో నాలుగు వేల మంది చిక్కుకున్నారు. కానీ వారిని బయటకు తీసుకొచ్చేందుకు మాత్రం ప్రభుత్వం నిరాకరిస్తోంది. వాళ్ళంతా క్రిమినల్స్, ఇల్లీగల్ మైనింగ్ చేస్తున్నారు, అందులోనే చావనివ్వండి, బయటకు వస్తే జైల్లో వేస్తాం, రాకుంటే కొద్ది రోజులు చూసి మైన్కు సీల్ వేస్తామని ఓపెన్ గానే ప్రకటించింది. దీంతో ప్రపంచవ్యాప్తంగా హక్కుల సంఘాలు south africa తీరుపై బొగ్గుమంటున్నాయి. మరసలు ఏం జరిగిందో చూద్దాం. south africaలో వేల కొద్దీ బంగారు వజ్రాల మైన్స్ ఉన్నాయి. కానీ ఇప్పుడు అతి కొద్ది గనులు మాత్రమే ఉన్నాయి. ఎందుకంటే లైసెన్స్ తీసుకుని ఎన్నో దేశ విదేశీ కంపెనీలు బంగారం వజ్రాలు దొరికే ప్రాంతాల్లో మైనింగ్ చేసి ఊడ్చేశాయి. అయితే మైనింగ్ తర్వాత వాటిని పూడ్చేయాలి, పద్ధతిగా వాటిని లెవెల్ చేసి మైన్స్ని అంతర్జాతీయ ప్రమాణాల ప్రకారం కూల్చేయాలి. కానీ వాటిని గాలికి వదిలేశాయి కంపెనీలు. ఎందుకంటే అది చాలా ఖర్చుతో కూడుకున్న పని. తాము లైసెన్స్ తీసుకొని మైనింగ్ చేశాము, కానీ అక్కడ ఏమీ దొరకలేదు, మేము నష్టపోయామనే కారణంతో ప్రభుత్వ అధికారులకు నేతలకు లంచాలిచ్చిన కంపెనీలు వాటిని అలా వదిలేశాయి. అదే ఇప్పుడు ఇల్లీగల్ మైనింగ్కు స్వర్గాధామంగా మారాయి. దీంతో ప్రభుత్వం ఇల్లీగల్ మైనింగ్ని నిషేధించింది. వదిలేసిన ఏ మైనింగ్లోకి ఎవరు వెళ్ళినా సరే జైల్లో వేస్తామని హెచ్చరిస్తూనే ఉంది. కానీ south africaలోని అడవులు, గ్రామాలకు దగ్గరగా ఉన్న ప్రాంతాల్లో పోలీసులు కూడా వెళ్ళలేని ఎన్నో చోట్ల మైనింగ్ అక్రమంగానే జరుగుతుంది. అవి చేసేది ఇల్లీగల్గా విదేశాల నుంచి south africaలోకి చొరబడ్డవారే. మరీ ముఖ్యంగా జింబాబ్వే, నమీబియా, లెసోతో, బోట్స్వానా దేశాల నుంచి అక్రమంగా చొరబడ్డ వాళ్ళు ఈ వదిలేసిన బంగారం మైనింగ్లోకి చొరబడతారు. ఇవి భూమి లోపల కిలోమీటర్ల దూరం ఉంటాయి. దీంతో వేలాది మంది రాత్రి సమయంలో టార్చ్ లైట్లు తలక పెట్టుకుని నీరు, భోజనాలు, బిస్కెట్లు తీసుకుని వెళతారు. ఒక్కోసారి నెల రోజులు అక్కడే ఉంటారు. ఎందుకంటే పైనుంచి భోజనాలను స్థానికులు లేదా బంధువులు అందిస్తుంటారు. పేరు రాసి బాక్స్లో వేసి భోజనాలను పంపిస్తే అందులో ఉన్నవారు తీసుకుని బంగారం కోసం తవ్వుతుంటారు. వాస్తవానికి సేఫ్టీ మెజర్స్ లేకుండా మైనింగ్ చేయడం చాలా ప్రమాదకరం. విషవాయువులు కూడా వస్తుంటాయి. సరైన గాలి వెలుతురు లేకపోవడమే కాదు, తవ్వుతున్నప్పుడు వెలువడే వాయువులు వారి ప్రాణాలు కూడా తీస్తాయి. ఎంతో మంది అనారోగ్యానికి గురై చనిపోతుంటారు. అయితే ఇక్కడ లోనికి వెళ్ళడమే కాదు, బయటకు వస్తేనే ప్రాణాలతో ఉన్నట్టు. కొంతమంది తట్టుకోలేక వెంటనే పైకి వస్తుంటారు. వాస్తవానికి లోనికి వెళ్లడం, పైకి రావడం కూడా చాలా రిస్క్తో కూడుకున్నది. తాళ్లు కట్టుకుని లోనికి దిగుతారు, మళ్ళీ వాటి ద్వారానే పైకి వస్తారు. అంత సులువేం కాదు. కొన్నిసార్లు కిలోమీటర్ లోతుకు కూడా దిగాల్సి ఉంటుంది. అలాగే కిలోమీటర్ పైకి రావాల్సి ఉంటుంది. ఒకవేళ లోపల అనారోగ్యం పాలైతే తాళ్లు కట్టి పైకి లాగాల్సిందే. ఎందుకంటే పైకి తాడు పట్టుకుని పాకుతూ వచ్చే శక్తి ఉండదు కాబట్టి. ఇలా దేశంలోని వేల మైన్స్ లో లక్షల మంది అక్రమంగా మైనింగ్ చేస్తున్నారు. మరీ ముఖ్యంగా అక్రమంగా వచ్చిన వారు. ఇలా అక్రమంగా చొరబడ్డ వారికి స్థానికులు సహకరిస్తూ ఉంటారు. ఎందుకంటే తమకు బంగారం దొరికితే దాంట్లో పది శాతం వాటా ఇస్తామని చెబుతారు. ఇక భోజనాలు, నీళ్లు తమకు పంపిస్తే దాని ఖర్చులు కూడా ఇస్తారు. ఇలా అక్రమంగా బంగారాన్ని మైనింగ్ చేస్తూ ఉంటారన్నమాట.
ఇక వీరి నుంచి కొనేందుకు కూడా వ్యాపారులు సిద్ధంగా ఉంటారు. అయితే south africa లో ఈశాన్య ప్రాంతంలో హరుమొటసా అనే అతిపెద్ద గోల్డ్ మైన్ ఉంది. అదొక గుహ లాంటిది. నాడు మైనింగ్ చేసిన కంపెనీ దారి కోసం సిమెంట్ కట్టడం చేసి కొంతమేర మెట్లు కూడా ఏర్పాటు చేసింది. అయితే మైనింగ్ పూర్తయ్యాక దారిని ధ్వంసం చేసింది. కాకపోతే పూర్తిగా మూసేయలేదు. ఇది ఒక అటవీ ప్రాంతంలో ఉంది. దూరంగా గిరిజన గ్రామాలున్నాయి. అయితే ఇది అనువైన ప్రాంతం కావడంతో వేల మంది ఇక్కడ నిత్యం అక్రమంగా గనిలోకి దిగి బంగారం కోసం తమ అదృష్టాన్ని వెతుక్కుంటారు. వాస్తవానికి మైనింగ్ చేసి వదిలిన ఇలాంటి గనుల్లో బంగారం ఏమీ పెద్దగా దొరకదంటారు పోలీసులు. కేవలం బంగారు ధూళి మాత్రం దొరుకుతుంది. వాటిని జాగ్రత్తగా ఫిల్టర్ చేసుకుని గోల్డ్ రేణువులను మూట కట్టుకుంటారు. వాటిని పైకి తీసుకొచ్చి అమ్ముతుంటారు. దాని వలన వాళ్ళేమీ ధనవంతులు కాలేరు. కొంతమంది అదృష్టవంతులకు మాత్రం ఒకేసారి భారీగా బంగారం దొరికే అవకాశం ఉంటుంది. కానీ అందులో దొరికే బంగారం కంటే ప్రాణాలు ఇంకా విలువైనవి. చాలా మంది అందులోనే చనిపోతుంటారు, మనకు తెలియదు, సమాచారం కూడా ఉండదంటారు. ఈ హురుమొటాసా గనిలో గోల్డ్ బాగా దొరుకుతుందనే వార్త ప్రచారంలో ఉంది. అలాగే ఇక్కడ నిఘా కూడా ఉండదు. దీంతో జింబాబ్వే సహా ఇతర దేశాల నుంచి అక్రమంగా చొరబడ్డ వాళ్ళు నాలుగు వేల మంది ఈ గనిలో బంగారం కోసం తవ్వుతూ ఉన్నారు. ఒక్కోసారి నెల రోజులకు పైగా బంగారు గనిలోనే ఉంటారు. ముందేమో కావాల్సినంత తీసుకెళ్తారు. ఆ తర్వాత పైనుంచి నీళ్లు భోజనం సప్లై చేసే వారి దగ్గర నుంచి మరికొంత తీసుకుంటారు. పండ్లు, కూరగాయలు, బిస్కెట్లు తింటూ కాలం గడుపుతుంటారు. అలసిపోతే పడుకోవటం, ఆ తర్వాత మళ్లీ మైనింగ్ చేసుకోవడం చేస్తుంటారు. బయట ఎలాగూ ఉండలేరు. దీంతో ఇటు అక్రమ మైనింగ్ తో పాటు దాక్కున్నట్లుగా ఉంటుందని ప్రాణాలకు తెగించేస్తారు. ఇలానే గోల్డ్ మైన్ లోకి దిగారు. ఒకరు కాదు, ఇద్దరు కాదు, ఏకంగా నాలుగు వేల మంది ఆ గనిలోకి దిగారు. చాలా రోజులుగా ఆ అక్రమ దందా సాగుతోంది. వేలాది మంది ఇతర దేశాల నుంచి south africa దేశంలోకి చొరబడి ఇలా మైనింగ్ చేయటం మొదలుపెట్టారు. ఈ విషయం పోలీసులకు తెలిసింది. దీంతో ఒకేసారి పది వాహనాల్లో వచ్చిన పోలీసులు మైనింగ్ చుట్టూ పహారా కాయటం మొదలుపెట్టారు. దీంతో స్థానికులు పారిపోయారు. అక్రమంగా వచ్చి మైన్లో ఉన్న తమ వారి కోసం మైన్ దగ్గరకు రావడం కూడా మానేశారు. ఇక బయట ఉన్న పోలీసులను చూసి పైకొచ్చే ప్రయత్నం చేసిన వారు కూడా లోనికి దిగిపోయారు. ఎందుకంటే బయటకు వస్తే పోలీసులు కాల్ చేయొచ్చు, లేదంటే జైల్లో వేసి చిత్రహింసలు పెట్టచ్చు, లేదా భోజనం నీళ్లు ఇవ్వకుండా సరిహద్దుల్లో వదిలేసి రావచ్చు. ఒకవేళ south africa జైల్లో పడితే తమ బ్రతుకు దుర్భరమవుతుందని భయపడుతున్న మైనర్లు బయట పోలీసులు ఉన్నారని తెలిసి బయటకొచ్చే ప్రయత్నం చేయడం లేదు. ఇప్పటికే వారం రోజులుగా పోలీసులు బయట పహారా కాస్తున్నారు. ఇక భోజనాలు నీళ్లు పంపించే దారిని మొత్తం మూసేశారు. ఒకే దారిని తెరిచుంచారు. దీంతో లోపల ఉన్న అక్రమ మైనర్స్ బయటకు రావడం లేదు. ఈ విషయం కాస్త మీడియాకు తెలిసింది. జర్నలిస్టులు ఆ ప్రాంతానికి వెళ్లి పోలీసులను ప్రశ్నించారు. లోపల వేల మంది అక్రమ మైనర్లు ఉన్నారని వారిని రక్షించాలని అడిగారు. పోలీసులు మాత్రం మేమెవరని రక్షించడానికి, వాళ్ళు వెళ్లారు, లోనికి ఎలా వెళ్లారో అలానే వస్తారు, మాకు రక్షించడం రాదని చెప్పారు. దీంతో మానవ హక్కుల సంఘాలు ప్రభుత్వాన్ని ప్రశ్నించాయి. కానీ ప్రభుత్వం పట్టించుకోలేదు. చివరకు south africa మంత్రిని ప్రెస్ మీట్లో జర్నలిస్టులు నిలదీశారు. దాదాపు నాలుగు వేల మంది అక్రమ మైనింగ్ చేసేవాళ్లు గనిలో చిక్కుకుపోయారు, మీరు రక్షించరా? ఇప్పటికే కొంతమంది చనిపోయి శవాలు దుర్వాసన వస్తున్నాయనే వార్తలు వస్తున్నాయని చెప్పారు. south africa ప్రభుత్వం మాత్రం ఇల్లీగల్ గా దేశంలోకి వచ్చేవాళ్లు, ఇలా బంగారు గనుల్లో అక్రమంగా దాక్కుని మైనింగ్ చేసేవారు లక్షల్లో ఉన్నారు, వారి వల్ల లక్ష కోట్లకు పైగా ప్రతి ఏడాది నష్టం వస్తోంది.
మేము వారిని కంట్రోల్ చేయలేకపోతున్నాం. ఇప్పుడు వాళ్ళు బయటకు వస్తే జైల్లో వేస్తాం, లోపల ఉంటే చావనివ్వండి, మాకు వచ్చే నష్టమేమీ లేదు, మేం మాత్రం కాపాడం. నాలుగు వేల మంది ఉన్నా నలభై వేల మంది ఉన్నా సరే మేము ఇంతే అని ఖరాఖండిగా చెప్పేసింది. దీంతో ప్రజలు ప్రభుత్వంపై బగ్గుమన్నారు, మానవత్వం లేకుండా మాట్లాడుతున్నారని ఫైర్ అయ్యారు. అయినా సరే నాలుగు వేల మంది చస్తే మాకు భారం తగ్గుతుందని ప్రభుత్వం మరోసారి చెప్పింది. ఇటు పోలీసుల మీద ఒత్తిడి రావడంతో ఉన్నతాధికారులు కూడా స్పందించారు. లోపల మైనింగ్ చేయించే గ్యాంగ్ ఉంది, వాళ్ళ దగ్గర ప్రమాదకరమైన ఆయుధాలున్నాయి, మేము లోనికి ఎవరినైనా పంపించినా ప్రమాదమే, మా అధికారుల ప్రాణాలకు మేము రిస్క్ చేయలేమని చెప్పారు. ఈలోపు ఇద్దరు అక్రమ మైనర్లు పైకొచ్చేందుకు ప్రయత్నించగా వారికి సాయం చేసి పైకి తీశారు. అయితే లోపల ఉన్న వర్కర్స్ ఓ శవం తాలూకు వాసన భరించలేక తాడుకు మృతదేహాన్ని కట్టి పైకి పంపించారు. దీంతో లోపల దుర్భరమైన పరిస్థితులు ఉన్నాయని తెలుస్తోంది. మేము వర్కర్స్ని ఏమీ అనడం లేదు, వాళ్ళు పైకొస్తే చట్ట ప్రకారం చర్యలు తీసుకుంటామని చెప్పారు పోలీసులు. కానీ వారం నుంచి సరిగ్గా నీళ్లు భోజనం లేకుండా లోపలే ఉన్నారు వర్కర్స్. కనీసం వాళ్ళు పైకి వచ్చేంత శక్తి కూడా ఉండకపోవచ్చు. కాబట్టి మీరు కానీ వెళ్ళిపోతే వాళ్ళు పైకొస్తారు, ఒక్క అవకాశం ఇవ్వండి, పోలీసులు వెళ్ళిపోతే అందరూ వచ్చేస్తారని స్థానికులు వేడుకుంటున్నారు. కానీ పోలీసులు మాత్రం ఒప్పుకోవడం లేదు. అలా చేస్తే మేము అక్రమ మైనింగ్కు అనుమతించినట్టే, పైకొస్తే అరెస్టు చేస్తాము, చంపమని హామీ ఇస్తున్నామని అధికారులు చెబుతున్నారు. కనీసం వారికి భోజనం నీళ్లు పంపేందుకు అంగీకరించాలని కోరినా సరే మా దగ్గర అంత శక్తి లేదు, నాలుగు వేల మందికి భోజనాలు ఎక్కడి నుంచి తీసుకురావాలి, ఎన్ని ట్యాంకుల నీళ్లు తీసుకురావాలని పోలీసులు ప్రశ్నిస్తున్నారు. దీంతో South Africa National Civic Organisation స్థానిక కోర్టులో పిటిషన్ వేసింది. కనీసం మానవతా దృక్పథంతో అక్రమ వర్కర్స్ ను కాపాడాలని కోరింది. దీంతో కోర్టు అక్రమంగా వచ్చినా ఎలా వచ్చినా సరే వారి ప్రాణాలను కాపాడాలని పోలీసులను ఆదేశించింది. కానీ పోలీసులు మాత్రం మేం మాత్రం లోనికెళ్లాం, అక్రమంగా వచ్చిన వర్కర్స్ దగ్గర ఆయుధాలున్నాయి, పోలీసుల భయంతో వాళ్ళు బయటకు రావడం లేదు, మేము వెళితే చంపేస్తారు, మా ప్రాణాలకు ఎవరు బాధ్యులని పోలీసులు నిలదీస్తున్నారు. దీంతో కొంతమంది వాలంటీర్లు, హక్కుల సంఘాలు, లేబర్ ఆర్గనైజేషన్ నుంచి యువకులు ముందుకొచ్చి లోపల ఉన్న వారిని రక్షించే ప్రయత్నం మొదలుపెట్టారు. అయినా పోలీసులు మాత్రం సాయమే చేయడం లేదు. ఇక వర్కర్స్ ను బయటకు తీసేందుకు కావాల్సిన మెషినరీ సప్లై కూడా లేదు. దీంతో వారి భవిష్యత్ ఏంటనేది తెలియడం లేదు. అయితే మానవ హక్కుల సంఘాలు మాత్రం బంగారు గని లోపల పన్నెండు వందల మంది వరకు ఉండొచ్చు, నాలుగు వేల మంది అనేది తప్పుడు వార్త అంటున్నారు. అయితే పోలీసులు వస్తున్నారనే వార్త తెలిసి రాత్రికి రాత్రే కనీసం రెండు వేల మందికి పైగా బయటకు వచ్చి పారిపోయి ఉంటారు. మిగతా వెయ్యి మందికి పైగా చిక్కుకుపోయారు. వారంతా ఇప్పుడు ప్రాణాల కోసం లోపల ఉండలేక బయటకు వస్తే బ్రతకమని తెలిసి మగ్గిపోతున్నారు. ఇక లోపల భరించలేని దుర్వాసన కూడా ఉందనే వార్తలున్నాయి. ఎందుకంటే చాలా మంది మలమూత్రాలు మైన్ లోపలే చేయడం వల్ల ఆ వాసన భరించలేక అనారోగ్యం పాలయ్యారని కూడా తెలుస్తుంది. దీంతో బంగారు గనిలో చిక్కుకుపోయిన వారి పరిస్థితి ఏంటనేది కాలమే సమాధానం చెప్పనుంది. కోర్టు ఆర్డర్స్ వేసినా కూడా ప్రభుత్వం, పోలీసులు మాత్రం వారిని బతికించేందుకు ప్రయత్నం చేయడం లేదు. పైకొస్తే జైలుకు తీసుకెళ్తాం, ఒకవేళ లోపలే చేస్తే మైన్కి సీలు వేస్తామంటున్నారు. అలా south africa ప్రభుత్వం నాలుగు వేల మందిని కిందే పూడ్చేయడానికి సిద్ధంగా ఉంది. కనీసం మానవత్వం కూడా చూపించడం లేదు. మరి ఈ దేశాన్ని అసలు ఏమనాలి? మీ అభిప్రాయాన్ని కమెంట్ ద్వారా తెలియజేయండి. ఈ వీడియో అప్డేట్స్ కోసం మా ఛానల్ ఫాలో అవ్వండి. అలాగే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.